హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజైతే మనం క్యాబేజీతోని ఎంతో టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉండే క్యాబేజీ పకోడీ అయితే చేసుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది ఆనియన్స్ పకోడీ లాగానే సేమ్ అదే ప్రాసెస్. ఇంకా కొంచెం దీంట్లో అయితే కార్న్ఫ్లోర్ని అయితే వేస్తున్నాను. వీడియో మొత్తం అయితే చూడండి, మీకు ప్రాసెస్ మొత్తం అర్థమవుతుంది. ఫస్ట్ అయితే క్యాబేజీ అయితే సన్నగా ఇలా తరిమి పెట్టుకోవాలండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి అయితే శనగపిండి, బియ్యం పిండి అయితే తీసుకుంటున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా మనమైతే దీంట్లోకి అయితే శనగపిండి అయితే వేస్తున్నాను. వన్ కప్ శనగపిండి, అదే మోతాదులో మనం బియ్యం పిండి అయితే తీసుకుంటున్నాను. సేమ్ ఇలా రెండైతే వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం దాంట్లోకి అయితే కొంచెం మనం శనగపిండి, బియ్యం పిండి ఎంత తీసుకున్నామో దాంట్లో హాఫ్ అయితే కార్న్ ఫ్లోర్ని అయితే తీసుకుంటున్నాను. ఇక చూసారండి, ఇలా అయితే హాఫ్ కప్ అయితే కార్న్ ఫ్లోర్ అయితే తీసుకున్నాను. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇంకా క్రిస్పీ క్రిస్పీ కూడా చాలా బాగా వస్తాయి ఇదైతే. ఇంకా మొదటిసారి ఏమన్నా చూసేవాలంటే ట్రై చేసి చూడండి. ఇంకా ప్లీజ్ నా ఛానల్ మొదటిసారి చూసేవాలంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా త్రీ వేసాక ఇప్పుడు మనం దీంట్లోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. ఇంకా కారం మనం చూసి అయితే వేసుకోవచ్చు. ఇంకా కొంచెం దీంట్లోకి సరిపడంత సాల్ట్ ఇలా అయితే వేసుకోవాలండి. ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసుకున్నాను. క్యాబేజీ తినని వాళ్ళు కూడా ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది క్యాబేజీ పకోడా అయితే. మీరు కూడా ఒకసారి ట్రై అయితే చేసి చూడండి. ఇంకా దీంట్లోకి కొంచెం మనమైతే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. అది కూడా లైట్గా చిటికెడు వేసి వేయనట్టయితే పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఇలా మొత్తం దీంట్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇలా ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. ఇంకా దీంట్లోకి అయితే క్యాబేజీ అయితే సన్నగా తరుముకోవాలండి. ఇలా మనం పకోడీకి ఉల్లిగడ్డలు ఎలా తరుముకుంటామో అలా సన్నగా తరుముకుంటే మనకు టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడైతే అన్నీ వేసాక ఇప్పుడు లైట్గా ఇట్లా కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేయకూడదు, లైట్గా వాటర్ యాడ్ చేయాలి. ఎందుకంటే మనకు పకోడీకి ఇలా కొంచెం మెత్తగా అయితే బజ్జీలాగా అవుతాయి కదండి, అందుకోసం వాటర్ లైట్గా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక మనం ఇప్పుడు ఈ పకోడీని అయితే ఓన్లీ ఇట్లా ఫింగర్స్తోని వేయాలండి. మనకు ఫింగర్స్తోని వేస్తేనే మంచిగా పొడి పొడిగా ఇట్లా విడివిడిగా వస్తాయండి, మంచిగా క్రిస్పీ కూడా అవుతాయి. ఇంకా ఆయిల్ వేడయ్యాక నేనైతే ఇలా జస్ట్ పకోడీకి వేసినట్టు, ఆనియన్ పకోడీకి వేసినట్టే ఇలా ఫింగర్తోనైతే వేస్తున్నాను. చూసారండి, ఇలా లైట్గా వేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అసలు ఇవి చాలా ఇష్టపడి క్యాబేజీ తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, అంత బాగా క్రిస్పీగా ఉంటాయి. ఇంకా వేడి వేడిగా ఉన్నప్పుడు తింటే అయితే సూపర్ టేస్ట్ ఉంటాయండి. ఇలా అయితే కలర్ అయితే ఈ విధంగా కలర్ వచ్చే వరకు ఉంచాలా. ఇంకా చూసారా అండి, ఇలా అయితే మారుతాయి. ఇంకా మనం తీసేసి ఇంకా నెట్ గిన్నెలతో వేసి పెట్టేసుకున్నాను. చూసారా అండి, మనకి ఇలా సౌండ్ వస్తాయి గలగల, ఇట్లా ఇరిస్తే కూడా మనకైతే ఇట్లా సౌండ్ వస్తుంది, అంత బాగా అవుతాయండి. ఇంకా అలాగనే మొత్తం పిండి మొత్తం మనం ఫింగర్స్తోనే ఇలా వేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ పకోడీ అయితే రెడీ అవుతుందండి. ఇంకా మొదటిసారి నా ఛానల్ చూసేవారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన channel name Shannu Yashu vlogs, please అండి. Bye, thank you.